మహావిశాఖ నగరాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న తమకు ప్రభుత్వం నుంచి సుదీర్ఘకాలంగా బకాయిలు ఉన్నాయని, ఆ బకాయిలను తక్షణమే చెల్లించాలని జీవీఎంసీ కాంట్రాక్టర్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు కాంట్రాక్టర్లు JK News మాట్లాడుతూ,
మా ఆవేదన గల ముఖ్య కారణం అండి, గత 13 మాసాలుగా మాకు 460 కోట్ల పైచీలకు మాకు బకాయి ఉందండి. మేము మా తాహతుకు మించి మా సభ్యులు మేము కానీ మా కాంట్రాక్ట్ సోదరులు అందరం మేము 460 మంది ఉన్నామండి ఇక్కడ. మేమందరం మా సొంత డబ్బు పెట్టి మాకు ఎలాంటి అడ్వాన్సులు కానీ ఎలాంటి మాకు గవర్నమెంట్ నుండి కానీ ఇటు అధికారుల నుండి కానీ మా సహకారం లేదండి. ప్రతి రూపాయి మేము మా సొంతగా వెచ్చించినవే. 460 కోట్లు పైచీలకు మేము పెట్టాము. ఇంకా అంతకంటే పెట్టే స్తోమత మాకు లేదు. మేము ఈ రోజు కూడా రోడ్డున పడడానికి గల కారణం ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టే స్తోమత మా దగ్గర లేనందుకే మేము బజార్లోకి వచ్చాము. మేము ఇప్పటివరకు మేము ప్రతి విషయంలోనూ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మేము సహకరించుకుంటూనే వెళ్తున్నాం. ఈరోజు మేము ఎందుకు ఈ బజార్లోకి రావాల్సి వచ్చిందంటే మాకు రావాల్సిన బకాయిలో కనీసం ఒక 6 మాసాలన్నా, 13 మాసాల నుండి ఒక 6 మాసాలన్నా మాకు ఇప్పించినట్టయితే మేము మళ్ళీ అత్యుత్సాహంగా మేము మళ్ళీ ముందుకి వర్కులు చేయడానికి ముందుకు వెళ్తామని మీ వల్ల మేము తెలియజేస్తున్నాం.
అంటే అలాగే సార్, మొత్తం ఎంత మేర బకాయిలు మీకు రావాల్సింది, ఎంతకాలం నుంచి బకాయి ఉంది?
460 కోట్లు గత 13 మాసాలుగా బకాయి ఉందండి.
దీనిపైన ప్రభుత్వానికి మీరు తాజాగా ఏమైనా చేశారా?
మేము ప్రభుత్వానికి కానీ మా అధికారులు కానీ చాలాసార్లు విన్నవించుకున్నామండి. గతంలో మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వైజాగ్ వచ్చినప్పుడు ఆయనకు కూడా మేము మా లేఖపూర్వకంగా మేము సమర్పించామండి. ఎందుకంటే మేము ఇటు మా అధికారులకి మేము ఎన్నిసార్లు విన్నవించుకున్నాను, వాళ్ళు చేసేది కూడా ఏం లేదండి. ఎందుకంటే డబ్బులు లేవనే సమాధానం వస్తుంది. సో మేము ఏం చేయాలో మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు మనం కట్టిన మా నిధులన్నీ మాకు నిధి అనే ఒక పోర్టల్ పెట్టి ఆ నిధి పోర్టల్లోకి వెళ్ళిపోతున్నాయండి డబ్బులు అన్నీ. నిధి పోర్టల్ నుండి మాకు మళ్ళీ తిరిగి రావడం లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే నిధి పోర్టల్ నుండి మాకు డబ్బులు వచ్చేలాగా ఆ వెసులుబాటు కల్పించి ఈ జీవీఎంసీలో ఉన్న మా అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు తోడ్పడాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మీ పేరు సార్?
నా పేరు కోటేశ్వరరావు అండి, ఎగ్జిక్యూటివ్ మెంబర్.
మొత్తం ఎంతమంది కాంట్రాక్టర్లు ఇలా వెయిట్ చేస్తున్నారు?
మేము 460 పైన ఉన్నామండి, 60 మంది పైన ఉన్నాం. మాకు 13 నెలల నుండి మాకు అది పేమెంట్లు బకాయి ఉన్నదండి. మేము చాలా వరకు మా దగ్గర ఉన్న పెట్టుబడి పోగా మేము చాలా వరకు అప్పులు చేసి మేము పెట్టుబడులు పెట్టామండి. ఇప్పుడు 13 నెలలు పెట్టి మాకు ఇవ్వకపోతే మేము వాళ్ళకి అప్పుల వాళ్ళకి అప్పులు ఏం తీరుస్తాం, వాళ్ళకి వడ్డీలు ఏం కడతాం సార్. అందువల్ల మేము ఇప్పుడు రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడింది. మాకు ఇమీడియట్గా మాకు ఒక 6 నెలలు అయినా సరే పేమెంట్లు ఇచ్చినట్లయితే మేము కొద్దిగా ముందుకు వెళ్ళగలుగుతాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈఎండీలు ఎఫ్ఎస్డీలు అని చెప్పేసి మాకు కట్ చేస్తారండి. అవి కొన్ని సంవత్సరాల నుండి మాకు పెండింగ్లు ఉన్నాయి. కనీసం అవి ఇప్పించడానికి కూడా అది ముందుకు రావటం లేదు సార్. అయితే ఇంత డెవలప్మెంట్లోనూ మేము ఇంత ప్రభుత్వానికి సహకరిస్తున్నాం, దాన్ని మేము మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు పేమెంట్లు ఇవ్వాలి కదండి. అలా కాకుండా ఈరోజు ఈరోజు విశాఖపట్నం ఎంత డెవలప్మెంట్లో ఉందండి, ఎంత అద్దంలో తయారు చేసామంటే అది ఎవరి వల్ల? ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా దాన్ని పెట్టుబడులు పెట్టి మేము ఇంత అద్దంలో తయారు చేసి ఇచ్చేసేటప్పుడు మాకు కృతజ్ఞతగా కనీసం మాకు పేమెంట్లు మాకు ఇవ్వాలి కదా సార్.
సార్, ఒక ఫైనల్గా చెప్పండి, 400 మంది కాంట్రాక్టర్లు సుమారుగా మీ పైన ఎంతమంది వర్కర్లు ఆధారపడి ఉన్నారు, ఎన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నారు?
అవునా సార్? మా మీద ఇప్పుడు మాకు ఏంటంటే ప్రతి దీనిలో కూడా మేస్త్రులు, వెల్డర్లు, అది ఎలక్ట్రికల్, వాటర్ సప్లై, ప్లంబర్స్, ఎవరి మినిమము ఒక 5-6 వేల మంది మా మీద ఆధారపడి ఉన్నారండి. అలాంటి వాళ్ళకి పని పాటలు లేకుండా మేము అంటే మా ద్వారా వాళ్ళు చేస్తున్నారు. మేమే చేయలేనప్పుడు ఇంకా వాళ్ళకి ఏం పనులు ఉంటాయండి?
ఓకే, ఫైనల్గా ప్రభుత్వానికి ఏంటి విజ్ఞప్తి చేస్తారు మీడియా ద్వారా?
మాకు మీ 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 ముఖంగా తెలియజేసేటంటే మాకు ఇమీడియట్గా 6 నెలలు కనీసం పేమెంట్లు ఇచ్చినట్లయితే, ఎందువల్లంటే 13 నెలలు ఒకేసారి ఇవ్వలేరు కనుక కనీసం 6 నెలలు మాకు పేమెంట్ మాకు ఇచ్చినట్లయితే మేము నిలబడతాం. అదే అవతల మా వర్కర్స్ లేబర్ని కూడా వాళ్ళు ఆదుకోగలుగుతామని మేము తెలియజేస్తున్నాం సార్.
రైట్, ఇది కాంట్రాక్టర్ అసోసియేషన్ తాలూకా సారాంశం అయితే ఒకటి. సుమారు 400 మంది కార్పొరేట్, 400 మంది కాంట్రాక్టర్లు, వీరిపైన వేలాది మంది ఆధారపడి ఉన్నారు. సో అందుచేత తక్షణమే ఏదైతే బకాయిలు ఉన్నాయో బకాయిలలో కనీసం 6 నెలల బకాయి అయినా సరే తక్షణమే విడుదల చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే విశాఖ నగరం అంతర్జాతీయంగా ఎదుగుతున్న నగరం కాబట్టి విశాఖ నగరాభివృద్ధిలో తాము అంతర్భాగమై ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తమను ఆదుకోవాలని, లేని పక్షంలో తమ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కాంట్రాక్టర్లను, తద్వారా కాంట్రాక్టర్లపై ఆధారపడిన కుటుంబాలను ఆదుకోవాలని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ ఎస్ఎన్ రావుతో కలిసి దేవిపైన వైజాగ్, విశాఖపట్నం జీవీఎంసీలోని కాంట్రాక్టర్ అసోసియేషన్ కార్యాలయం నుంచి.